హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మన ఛానల్లో సొరకాయ అండి, bottle gourd curry అనమాట. చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపించానండి. ఎలా చేశాను అనేది వీడియో చూస్తే మీకే తెలిసిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టిఫిన్స్, రైస్ దేంట్లోకైనా మనం పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా చూసేయండి.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోలో అయితే చెప్పాను కదండి sorakaya curry ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా చేశాను అనేది వీడియో చూసేద్దాము. ముందుగా నేనైతే ఒక సొరకాయ తీసుకున్నానండి. అది పొడవుగా ఉంది కదా అనేసి నేను అందులోకి ఆఫ్ చేసేసుకొని పీల్ అయితే చేయడం జరిగింది. ఈ విధంగా పీల్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీటిని ఒక కడాయి అయితే తీసేసుకొని పోపుకు సరిపడా ఆయిల్ పోసుకొని మనం పోపు అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగానే ఈ ఈ కర్రీకి అయితే ఆ సైజు ముక్కలు అయితేనే బాగుంటుందండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిలోకి మనం పోపు చేసేసుకోవాలి కదా. ఒక కడాయి అయితే తీసుకొని పోపు సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకున్న తర్వాత పోపు వచ్చాక మనం సొరకాయ ముక్కలు వేసుకోవడమే అనమాట. ఏం లేదు, సొరకాయ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది కదా. ఐదు పది నిమిషాల్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంత ఈజీగా అనమాట, అంత ఎల్లి అంత తొందరగా మనం చేసుకోవచ్చు అనమాట. సో వాటర్ మనకు బాటిల్ గార్డ్లో అనేది వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇందులో మనకి వాటర్ అవసరం ఏముండదండి. మనకి గ్రేవీ కూడా అందులోనే తయారైపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఇవి ఉడికేలోపు అయితే మనము వీటిలోకి అయితే గ్రేవీ కోసం అనేసి అయితే నేను టమాటో ప్యూరీ తీసుకున్నానండి. సో అది ఎలా చేద్దాము చేయాలి అనేది చూసేద్దాం. సో ఇవి ఉడికేలోపు అయితే మనం మూత పెట్టేసి టమాటా ప్యూరీ ఎలా చేయాలనేది చూసేద్దాము. ముందుగా నేనైతే ఐదారు పచ్చిమిర్చి, రెండు టమాటాలు అయితే తీసుకోవడం జరిగింది. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని మనం పేస్ట్ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా టమాటా ముక్కలు కూడా తీసేసుకొని మనం వీటిని అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీటిలో కొంచెం రెండు మూడు వెల్లుల్లి కూడా వేసుకొని పేస్ట్ పేస్ట్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా మనం టమాటా ప్యూరీ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ప్యూరీ రెడీ అయిపోతుంది. ఇది కనుక మనం సొరకాయ ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి. ఈ ప్యూరీని అయితే సొరకాయ ముక్కలలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేసి కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే అలా ఉడకనివ్వాలన్నమాట. ఈ ఈ ప్రాసెస్లో చేసి అయితే మీరు చూడండి, కర్రీ బాగుంటుందా లేదనేది మీకే తెలిసిపోతుంది. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇలా కాసేపు ఉంచుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత వీటిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాక మనం ఒక స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. అలా కాస్త పసుపు వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. మనకు మ్యాక్సిమం సొరకాయ ముక్క అనేది ఉడికిపోయింది. మనం ఇందులో కావాల్సినటువంటి స్పైసెస్ ధనియా పౌడర్, మెయిన్గానైతే మిరియాల పౌడర్ వేసుకోవాలన్నమాట. వేసుకొని ట్వంటీ ఎంఎల్ వరకు అయితే పాలు పోసుకోవాలి, లేదా ఫిఫ్టీన్ అయినా సరిపోతుంది. అలా వేసుకొని ఉడికింది కదా, చూసి ఆయిల్ అనేది పైకి తెలిపోతుంది కదా. ఈ టైంలో మనము కాస్తంత ఇంగువ వేసుకొని కొద్దిగా జీలకర్ర పౌడరు, కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆ విధంగా కలిపేసుకొని కొన్ని పాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ పాలు అండి. పాలు పోసి వండండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. చూసారు కదా, మనకి మ్యాక్సిమం కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా దించుతాము అనేలో అనే ముందు మనమైతే పాలు పోసుకోవాలన్నమాట. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. టేస్ట్ సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ ఒక అర టీ స్పూన్ వరకు వేసుకొని ట్వంటీ లేదా ఫిఫ్టీన్ ఎల్ ఎంఎల్ వరకు అయితే పాలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కాసేపు అలా ఉంచేసి కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతూ ఉంటుంది కదా. సో ఆ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనమైతే కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. కావాలనుకుంటే రెండు మూడు ఆకులు పుదీనా కూడా వేసేసుకొని కలుపుకోవాలి.
అలా వేసుకొని కలుపుకొని ఫ్యూ మినిట్స్ అంటే ఒక నిమిషం లేదా అర నిమిషం పాటు ఉంచేసి సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి బెండకాయ కర్రీ అనేది సింపుల్ ప్రాసెస్లో రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా తొందరగా చేసేయచ్చు అనమాట. ఈ కర్రీ అనేది టిఫిన్స్ కానీ మన రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో ఇది అండి ఈరోజు recipe. Thank you all of you. Keep watching. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. Thank you all of you.